శాసన మండలి సభ్యులు, ప్రతిపక్ష నాయకులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. వాస్తవానికి రేవంత్ రెడ్డి తన యొక్క ఫెయిల్యూర్స్ కప్పిపుచ్చుకోవడానికి, తన చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రజల పక్షాన తెలంగాణ గొంతుకై ప్రతిరోజు ప్రశ్నిస్తున్నటువంటి KTR గారి మీద అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి పద్దెనిమిది నెలల పాలనలో KTR గారి మీద పద్నాలుగు కేసులు పెట్టిండు. ఇది ఆయన గొప్పతనం. నీ పద్దెనిమిది నెలల పాలనలో నువ్వు ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీ కూడా నిలబెట్టలేదు. నీ చార్ సో బీస్ హామీలు అమలు చేయనందుకు నీ మీద చీటింగ్ కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు మాట తప్పినందుకు నీ మీద కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పినవు, అసెంబ్లీలో చెప్పి మాట తప్పినవు. మాట తప్పుడు తప్ప మాట నిలబెట్టుకున్న పాపాన్ని నువ్వు ఎన్నడూ కూడా పోలేదు. KTR గారు ఈ రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచే విధంగా మొత్తం ఇండియాలో అనేక రాష్ట్రాలు మాకు ఈ కార్ రేసింగ్ కావాలంటే మాకు కావాలని పోటీ పడితే తన శక్తి యుక్తులను ఉపయోగించి హైదరాబాద్ కు ఈ కార్ రేసింగ్ తెచ్చి మన రాష్ట్రం యొక్క గౌరవాన్ని అంతర్జాతీయ స్థాయిలో KCR గారు, KTR గారు నిలబెట్టారు. రేవంత్ రెడ్డి, నువ్వు ఎవరు నిర్వహించను అన్నా, ఎవరు ఏ రాష్ట్రం కూడా అందాల పోటీలు నిర్వహించము అన్నారు, ఎవరు మాకొద్దన్నారు, ఎవరు మాకొద్దన్న అందాల పోటీలు ఈ రాష్ట్రానికి తెచ్చి ప్రపంచం ముందు నువ్వు రాష్ట్ర పరువు తీసినావు రేవంత్ రెడ్డి. ఇవాళ ఈ దేశ పరువు, ఈ రాష్ట్ర పరువు మంట కలిపిండు రేవంత్ రెడ్డి. ఇలా అందరూ కావాలన్న ఈ కార్ రేసింగ్ ను పోటీలో మన రాష్ట్రానికి తెచ్చి మన గౌరవాన్ని పెంచింది కేసీఆర్ కేసీఆర్ KTR గారు అయితే, ఎవరు వద్దన్నటువంటి అందాల పోటీలు నిర్వహించి ఈ రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేసిన చరిత్ర ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇలా మీరు చూస్తున్నారు. ఎందుకు పిలిచిండ్రు? ఆల్రెడీ KTR గారు అన్ని విషయాలు చెప్పారు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్. రేపేదో స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి కనుక KTR గారిని ఇబ్బంది పెట్టు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులను, మా ఎమ్మెల్యేలను, మా కార్యకర్తలను, మా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టి ఆయన ఏదో అటెన్షన్ డైవర్షన్ చేద్దాం అనుకుంటున్నాడు. అది కుల్లం కుల్లా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఆ కంపెనీ అకౌంట్ లోకే పోయింది. ఒక రూపాయి ఇటు పోలే, ఒక రూపాయి అటు పోలే, ఒక రూపాయి ఇంకెక్కడికి పక్కదారి పట్టలేదు. అందులో కేసే లేదు. కేవలం ఏంటంటే ఏదో రకంగా ప్రజల్ని మభ్య పెట్టాలని చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఎంత దుర్మార్గంగా తయారైపోయిందంటే తుమ్మితే కేసే, దగ్గితే కేసే, పింజితే కూడా కేసే పెడుతున్నారు.
ఇంత చిల్లర రాజకీయాలు చేస్తున్నావు. అరే నువ్వు చేసిన తప్పులను ఎత్తి చూపితే, నువ్వు నీ ప్రభుత్వం చేస్తున్న కమిషన్లను ఎత్తి చూపితే, నీ నీ యొక్క అరాచకాలను ఎత్తి చూపితే, నీ లగచర్ల కేసులు ఎత్తి చూపు, లగచర్లలో గిరిజన రైతులకు బేడీలు వేస్తే దాన్ని ప్రశ్నిస్తే ఇవాళ KTR గారి మీద కేసులు పెడుతున్నావు. బిడ్డ, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా KTR గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని చెప్పి తెలియజేస్తాను. KTR గారితో పాటు లక్షలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు KTR వెంట ఉన్నారు. KTR ను ముట్టుకుంటే నీ కాంగ్రెస్ పార్టీ నువ్వు భస్మమైపోతే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ నేను ఇంకెక్కువ టైం తీసుకోకుండా గౌరవనీయులు KTR గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు, పొద్దున్న నుంచి జ్వరం ఉన్నా ఇక్కడ మరి మీ అందరికీ స్ఫూర్తినిస్తూ ఇక్కడే ఉండి పొద్దు నుంచి ఇప్పటిదాకా మీతోనే ఉన్న గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు పెద్దలు మా బావగారు శ్రీ హరీష్ రావు గారు, గౌరవనీయులు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు పెద్దలు మాన్యులు మధుసూదనాచారి గారు, గౌరవనీయులైన ఎమ్మెల్యేలు, గౌరవనీయులైన ఎమ్మెల్సీలు, గౌరవ ఎంపీలు, అదేవిధంగా గౌరవనీయులైన వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అదేవిధంగా ఈరోజు మరి చాలా చాలా ప్రాంతాల నుంచి తరలి వచ్చిన మా అన్నదమ్ములకు, మా ఆడబిడ్డలకు పేరు పేరున అందరికీ, సిరిసిల్ల నుంచి కూడా వచ్చిన మా తమ్ముళ్లకు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మా మీడియా మిత్రులకు కూడా కొంత అసౌకర్యం కలుగుతున్నా అప్పటి నుంచి పొద్దు నుంచి చాలా ఓపికగా ఉన్నందుకు మీడియా మిత్రులకు కూడా నమస్కారం, ధన్యవాదాలు. నాలుగు గోడల మధ్య కాదు, నాలుగు కోట్ల మంది ముందు చర్చిద్దాం, ఎవరి తప్పో ఎవరిది ఒప్పో చర్చ పెట్టు అని అసెంబ్లీలో అడిగితే పారిపోయిండు రేవంత్ రెడ్డి. ఈ formula formula E car racing మీద నేనేదో తప్పు చేసినా అంటున్నావు కదా, కేసీఆర్ ప్రభుత్వం ఏదో తప్పు చేసింది అంటున్నావు కదా, దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టు అని అసెంబ్లీలో కూడా పట్టుబట్టినాం, పారిపోయింది. నాలుగు గోడల మధ్యలో ఎందుకయ్యా నాలుగు కోట్ల మంది ముందు మాట్లాడదామంటే పారిపోయింది. పోనీ ఇట్లా కాదు, ఈ బదనాం క్యాంపెయిన్ ఇంకెన్ని రోజులు నడుపుతావు, ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు అనని విధంగా నేను అంటున్నా, నువ్వు ముందుకు రా, నేను తప్పు చేయలేదు, నిజాయితీకి ధైర్యం ఎక్కువ కాబట్టి అవసరమైతే లై డిటెక్టర్ పరీక్ష తీసుకుంటా, నువ్వు కూడా రా అన్నా. పత్తా లేడు, పారిపోయిండు. అయినా మళ్ళా పిలిచిండు. మళ్ళా ఈరోజు పిలిస్తే మళ్ళా పోయినాం. ఎందుకంటే చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా, న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్న వ్యక్తులుగా నువ్వు ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు వస్తా అని చెప్పినా పొద్దున్నుంచి తొమ్మిది గంటలు ఒకటే క్వశ్చన్, అటు తిప్పడుగుడు ఇటు తిప్పడుగుడు, తిర్ల మరలేసి మరల తిరలేసి అడిగిందే అడిగి అడిగిందే అడిగి, నేను కుల్లం కుల్లా చెప్పిన ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పినట్టు ఈడికెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఫార్ములా-ఇ రేస్ పోవద్దు అని చెప్పి మొదటి సంవత్సరం విజయవంతంగా నిర్వహించిన తర్వాత రెండో సంవత్సరం కూడా ఈడనే ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము. తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించినాం. ఒక్క రూపాయి కాదు కదా, ఒక పైసా కూడా అవినీతి జరగలేదు. ఈడికెళ్ళి పైసా పోయింది, అక్కడ ఉన్నది, ఇలా అవినీతి ఎక్కడ ఉంది అని అవినీతి నిరోధక శాఖ అధికారులను అడిగినాం. సమాధానం లేదు. మేమేమే బెబ్బెబ్బే ఏంది అంటే ఫైల్ ఇటు పోయిందా, ఇటుకెళ్ళి పోయిందా, నువ్వు కుడి చేతులకి వెళ్ళి ఇచ్చినావా పైసలు, ఎడమ జేబులోకి వెళ్ళి ఇచ్చినావా పైసలు అని చెప్పి పనికి మాలిన ప్రశ్నలు తప్ప, చిట్టినాయుడు రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేదు విషయం. అందుకే నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇది లొట్ట పీస్ కేసు, ఈయన ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి. ఏది కాదు వీళ్ళతోని ఏం చేయరాదు, పరిపాలన చేత కాదు, పరిపాలన చేత కాదు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు. అందుకే దద్దమ్మ రాజకీయంతో, ఒక దద్దమ్మ రాజకీయంతో ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్ననే మన నాయకుడు పెద్దలు తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారిని కమిషన్ ముందుకు పిలిచిండు. అంతకుముందు హరీష్ రావు గారిని కమిషన్ ముందుకు పిలిచిండు. ఆయనకున్నదంతా ఒకటే షోకు, నేను నెల రోజులు జైలున్నా లుచ్చా పని చేసి వీళ్ళని కూడా పెట్టాలి ఒక కొన్ని రోజులు, అదొక్కటే ఆయన షోకు. ఆయనకున్న పైశాచికానందం అదొక్కటే. శాడిస్టులు ఉంటారు చూడు కొంతమంది, నాకు దక్కంది ఎవరికి దక్కద్దు అన్నట్టు, నాకు జరిగింది నీకు కూడా జరగాలన్నట్టు ఆయన ఎట్టి పరిస్థితిలో కొన్ని రోజులు జైల్లో పెడదామన్నది ఆయన షోకు. అందుకే నేను ఇవాళ అధికారులకు కూడా చెప్పిన, మీకు పైకెళ్ళి రావచ్చు ఆదేశాలు ఇప్పటికే, దబ్బన వస్తే పెడితే పెట్టుకోర్రా పోయి ఏముంది, ఓ మీరు పంపితే కూడా పదిహేను రోజులు పోయేస్తా ఏమున్నది, మంచిగా రెస్ట్ తీసుకొని వస్తా అని చెప్పిన. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, తప్పు చేయలేదు, తలదించుకునే పని ఎంత మాత్రం చేయలేదు. తెలంగాణ ప్రతిష్టను పెంచే పని చేసినాం, తెలంగాణ ప్రతిష్టను ఆకాశం స్థాయికి తీసుకుపోయే పని చేసినాం తప్ప తప్పు చేయలేదు. అది కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫార్ములా-ఇ కావచ్చు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం. అందులో చేయని తప్పుకు ఇవాళ కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని పిలిచి వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టే ప్రయత్నం, మన నాయకులు కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసే ప్రయత్నం అక్కడ కమిషన్ ముందు. ఇక్కడ ఏసీబీ అని పెట్టి మరి ఇక్కడేదో జరిగిపోయిందని చెప్పి ఏ కరప్షను జరగని ఒక కేసులో యాంటీ కరప్షన్ బ్యూరోని ఇన్వాల్వ్ చేసి మా ఆర్ఎస్ ప్రవీణ్ అని చెప్పిండు, నా చరిత్రలో ఇంతకంటే తుపేల్ కేసు నేను ఎప్పుడు చూడలే, ఇరవై ఆరు ఏళ్ళు ఐపీఎస్ అధికారిగా పనిచేసినా ఇంతకంటే తుపేల్ కేసు నా జీవితంలో చూడలేదని చెప్పి వారు కూడా చెప్పినారు. అంటే ఇట్లాంటి కేసులు పెట్టి ఏదో సాధిస్తాను రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నాడు. నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, నా మీద ఇప్పటికే పద్నాలుగు కేసులు పెట్టినావు, ఇంకో పద్నాలుగు వందల కేసులు పెట్టుకో, అవసరమైతే జైల్లో పెట్టుకో, ఏమన్నా చేసుకో, భయపడేది లేదు. తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినాం, ఇవాళ అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వస్తే కూడా భయపడేటోడు ఎవడు లేడు. నీ ఉడత ఊపులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడం. నేను మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే, ఇదేంటంటే డైలీ సీరియల్ లెక్క అయిపోయింది.
ఎట్లా అంటే ఒకరోజు పిలుచుడు, కూసోబెట్టుడు, తొమ్మిది గంటలు ఆడ కూసోబెట్టి ఛాయ్ తాగిపిచ్చి ఏం చెప్తాం సార్, ఇక మాకు పైకి వెళ్ళే ఆదేశాలు ఉన్నాయి, ఏం చేయాలని పాపం వాళ్ళు కూడా ఇక ఏం చేయాలో తెలియక అడిగిందే అడుగుతాను. అందుకే నేను మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం అందరం కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది, మనందరం కూడా పార్టీగా ఆలోచన చేయాల్సింది, దృష్టి సారించాల్సింది రెండు మూడు పనుల మీద. ఒకటి, ఖచ్చితంగా మరి మనం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కొక్క ఊర్లో బరి గీసి లైన్ గీసి ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని ఫుట్బాల్ ఆడుడు ఎట్లా ఎట్లా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి లోకల్ బాడీ ఎలక్షన్లో, దాని మీద దృష్టి పెడదాం. రెండవది, ఈ నెల ఇరవై ఒకటో తారీఖున కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి సరిగ్గా ఆరు సంవత్సరాలు కాబోతా ఉన్నది. రెండు వేల పంతొమ్మిది ఆనాడు జూన్ ఇరవై ఒకటి నాడు మాన్యులు పెద్దలు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టును జాతికి అంకితం చేసిన రోజు జూన్ ఇరవై ఒకటి. మరి ఆ రోజు కూడా సార్ను అడిగి మనం పార్టీగా ఒక నిర్ణయం తీసుకొని ఏం చేసి మళ్ళీ ఒక్కసారి కాళేశ్వరం గొప్పదనం ప్రజలకు చెప్దాం ఆలోచన చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కొంత కార్యక్రమం చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇక మనకు నోటీసులు వచ్చుడు, మనం పోవుడు ఇవన్నీ కూడా రొటీనే, పాత చింతకాయ పచ్చడి. దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం కానీ దీని గురించి ఆందోళన పడాల్సిన అవసరం కానీ లేదు. పెడితే గిడితే పదిహేను రోజులు జైల్లో పెడతాడు, పైశాచిక ఆనందం పొందుతాడు తప్ప వాడు పీకేది ఏమీ లేదు. లొట్టపీసు ముఖ్యమంత్రి, భయపడేటోడు ఎవడు లేడు. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీలాగా లుచ్చా పనులు చేసి యాభై లక్షల బ్యాగులతో దొరికిన దొంగలు ఎవరు మా పార్టీలో లేరు. నీలాగా లుచ్చా పనులు చేసి అడ్డదారిలో పదవులు కొనుక్కొని ముఖ్యమంత్రి అవుడు, పీసీసీ ప్రెసిడెంట్ అయ్యే లుచ్చా పనులు చేసినోడు ఎవడు కూడా లేడు. మన బాగా బాధపడ్డాడట రేవంత్ రెడ్డి. నేను హౌలా అన్నా, బాధపడ్డాడట. నేను అడుగుతున్నా ఒకటి, తెలంగాణ ముఖ్యమంత్రి వయ్యుండి జై తెలంగాణ అనకపోతే నేనేమనాలి మరి? ఏం పేరుతో పిలవాలి? తెలంగాణ ముఖ్యమంత్రి వయ్యుండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతిరోజు కించపరిస్తే నేనేమని పిలవాలి? తెలంగాణ ముఖ్యమంత్రి వయ్యుండి తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసిన రాష్ట్రం అంటే ఏమనాలి? తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, దొంగను చూసినట్టు చూస్తున్నట్టు నేను ఏమనాలి? తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి చెప్పులు ఎత్తుకపోతాడేమో అని భయపడుతున్నారు అంటే ఏమనాలి నిన్ను? అందుకే ఇక నేను ఎక్కువ అనగాని మీరు అనకాడికి అన్నారు, కానీ అది కాదు, నాకు అర్థం కాదు. ఆడ వాళ్ళు తొమ్మిది గంటలు వాళ్ళు వాళ్ళు కూర్చోబెట్టి మర్యాదలు చేసి వాళ్ళు పంపిస్తే మీరు తొమ్మిది నిమిషాలనే నాకు రక్తం వచ్చినట్టు చేసిరు మొత్తం అటు విసికి ఇటు విసికి. అక్కడ పిసుకుడేమో కానీ ఇక్కడ పిసుకుడు ఎక్కువైపోయింది. కాబట్టి మీరు పొద్దున్నుంచి చాలా ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ ఎమ్మెల్సీలు, గౌరవ ఎంపీలు అందరికీ హృదయపూర్వకంగా దండం. మీరు కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR.
మన నాయకత్వం.